వందనాలండి. ఈరోజు September 16, 38వ గ్రంథం, 66 గ్రంథాల్లో 38 పాత నిబంధనలో రేపు చివరిది చూస్తాము. ఇది లాస్ట్ బట్ వన్. జెకర్యా 8:3లో ప్రభు చెప్తున్న మాటలు, నేను సీయోను వద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసం చేతును అని యెహోవా సెలవిచ్చాడు. ఇది ఫ్యూచర్లో జరుగుతుంది, భవిష్యత్ ప్రణాళిక. అది ఇక్కడ ప్రాఫిటికల్గా చెప్పబడి ఉంది. మనము ఇవన్నీ నమ్మితేనే మనం సంతోషంగా ఉండగలం. దేవుడు తిరిగి వస్తున్నాడు, మరలా వస్తున్నానని చెప్పాడు, నేను త్వరగా వస్తున్నానని చెప్పాడు. మరి ఇవన్నీ మనం నమ్మితే తప్పనిసరిగా మనల్ని మనం సిద్ధపరచుకుంటాము. ఏ గొడవలు లేకుండా పరిశుద్ధంగా ఉంటూ ఆయన రాకడ కోసం ఎదురు చూస్తాం. ఈ మందిరం మొదలుపెట్టిన 15 సంవత్సరాల దాకా పునర్నిర్మాణం సగమే పూర్తయింది. దేవుడు మిగిలిపోయిన తమ బాధ్యతను నెరవేర్చినట్లు ప్రజలను ప్రోత్సహించమని జెకర్యా ప్రవక్తకు ఆదేశమిచ్చాడు. వారిని కఠినమైన మాటలతో హెచ్చరించి తప్పుబట్టే బదులు జెకర్యా భవిష్యత్తులో ఆ మందిరానికి ఉండబోయే ప్రాధాన్యతను జ్ఞాపకం చేస్తూ ప్రోత్సహించాడు. మందిర నిర్మాణం జరగాలి, ఎందుకంటే మెస్సయ్య మహిమ అందులో ఉండబోతుంది. ఈనాడు విధేయత చూపిస్తే భవిష్యత్తులో ఆశీర్వదింపబడతారని నిరీక్షణ చూపించాడు. వారు ఒక కట్టడం కట్టుటే కాదు కానీ తమ భవిష్యత్తును కట్టుకుంటున్నారని చెప్పాడు. ఉత్తేజపరిచేందుకు జెకర్యా మాటలు ప్రభావితంగా ఉన్నాయి కాబట్టి వెంటనే మందిర నిర్మాణ పని హృదయపూర్వకంగా మొదలుపెట్టి మెస్సయ్య రాకడ కొరకు ఎదురుచూశారు. ఈ పని మనం కూడా చేయాలండి. ఈనాడు కూడా ఇది చాలా అవసరం. ఎందుకంటే ఆ కాలం నాటి వాళ్ళే, పాత నిబంధన కాలం నాటి వాళ్ళే మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. అయితే మనకు యేసుప్రభు వచ్చాడు, మెస్సయ్యగా వచ్చాడు. ఆ తర్వాత మనం ఇప్పుడు ఎదురు చూడాల్సింది ఆయన రెండవ రాకడ కోసం. ఈ మందిర నిర్మాణం ఎందుకు చాలా అవసరం అంటే, రెండవ రాకడలో ఆయన అక్కడ రాజ్యం ఏలబోతున్నాడు. అది ప్రవచనాత్మకంగా జెకర్యా చెప్తున్నాడు. ఆనాటి ప్రజలు అప్పటి వరకు అంటే తిరిగి లేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కానీ మనం ఎదురు చూడాల్సింది, మనం మనల్ని ప్రిపేర్ చేసుకోవాలి. యవనస్తుడైన జెకర్యా హగ్గై ప్రవక్తకు, జెరుబ్బాబెలను గవర్నర్కు, ప్రధాన యాజకుడైన యెహోషువకు సమకాలీనుడు. మెస్సయ్య వచ్చి తన ప్రజలకు అన్యుల నుండి విడుదల కల్పించి భూమిపైన రాజ్యమేలే వరకు దేవుని ప్రజల కొరకు ఆయనకున్న ప్రణాళిక గ్రంథస్థం చేయబడి ఉంది. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు మెస్సయ్య రాకడి యొక్క నిరీక్షణ ఇజ్రాయేలీలకు ఆదరణ ఇచ్చింది. ఈనాడు పరిస్థితులన్నీ మనకు ప్రతికూలంగానే ఉన్నాయి. ఇప్పుడు మనము మెస్సయ్య రాకడ కోసం ఆయన తీర్పు తీర్చే న్యాయాధిపతిగా వస్తాడు, రాజాది రాజుగా వస్తాడు రాజ్యమేలటానికి. ఆ 1000 ఏళ్ల పాలనలో మనం కూడా ఉండాలి అనే ఆశతో మనం ఎదురు చూడాలి.
వాళ్లకు, ఇజ్రాయెల్ ప్రజలకు జెకర్యా మాటలు ఆదరణ ఇచ్చాయి. ఈరోజు కూడా మనకు ఆదరణ ఇస్తాయి. ప్రజల్లో ఆత్మీయ పునరుద్ధరణ కల్పించి దేవుని సన్నిధికి తగ్గింపు స్వభావంతో, సమర్పణతో వస్తారనే ఉద్దేశంతో ఈ గ్రంథం వ్రాయబడింది. పరిశుద్ధాత్మ గురించి, పరిశుద్ధాత్మ కార్యం గురించి తరచూ చూపించబడు వాక్యము 4వ అధ్యాయము 6-7లో కనపడతా ఉంది. జెరుబ్బాబెల్కు ఇవ్వబడిన నిశ్చయతలు అంత పరిశుద్ధాత్మ శక్తితోనే అన్నీ జరుగుతాయి అని ఒక వాగ్దానం ఇవ్వబడింది. శక్తి చేత, బలం చేత కాదు, కానీ పరిశుద్ధాత్మ శక్తి వల్లనే మందిర నిర్మాణం జరుగుతుంది అని ఇందులో చెప్పబడింది. దేవుని మందిర నిర్మాణంలో ఎలాంటి ఆటంకాలు వచ్చినా పరిశుద్ధాత్మ దేవుడు వాడిని తీసేస్తాడు. ఈ రెండు సత్యాలు మన హృదయాల్లో కూడా స్థిరపడాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా తండ్రి యేసునాయన, జెకర్యా ప్రవక్త ద్వారా ఎంత మంచి వాగ్దానం ఇచ్చారు నాయన. పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉన్నాడు, మాతో ఉన్నాడు, మమ్మల్ని చూసుకోవడానికి మీరు ఇక్కడ పంపించారు నాయన. మరి ఆయన మీలో ఒకడైన ఆయన మాతో ఉన్నంత వరకు మేము మరి సరైన మార్గంలో నడుస్తాం తండ్రి. మరి ఆయన మాటలు వింటూ, ఆయన స్వరం వింటూ, ఆయన చెప్పిన మాట వినేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని, రెండవ రాకడ కోసం ఎదురు చూసేవారిగా తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.